అయితే మేము నేను ఒక చిన్న విషయం ఒక రెండు నిమిషాల్లో చెప్తానమ్మా, వినండి. ఇప్పుడు మనము గుళ్ళకెళ్ళి కానుకలు వేస్తాము, గుళ్ళకెళ్ళి ఏమంటారు, హుండీలో డబ్బులు వేస్తా ఉంటాం కదా. అయితే దాని గురించి మీకు ఒక చిన్న విషయం చెప్తాను, వినండి. మనకి క్రిస్టియన్స్ తెలిసి వెళ్తారు, బొట్టు పువ్వులు అన్ని పెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళకి మన దేశంలో రెండు లక్షల ఎకరాల్లో చర్చి ఉంటది పెద్దది. కానీ దాన్ని ఏమైనా చర్చాదాయ శాఖ అని గవర్నమెంట్కి ఏమైనా అప్పచెప్పిరా వాళ్ళు? లేదు, అది వాళ్ళ క్రిస్టియన్ ఆధీనంలోనే ఉంటది. ముస్లిమ్స్ కి వక్ఫ్ బోర్డ్ అని ఉంటది, వాళ్ళకి ముస్లిం ముస్లిం ఆదాయ శాఖ లేదా చర్చాదాయ శాఖ ఏముండదు. ఇంకోటి ఏంది, మసీదాయ శాఖ అని ఏముండదు, వాళ్ళకి వాళ్ళ ముస్లిమ్స్ మాత్రమే సంబంధం ఉంటది. కానీ మన హిందువుల గుళ్ళు ఉంటాయి కదా, హిందువుల గుళ్ళు ఎవరి దగ్గర ఎవరి ఆధీనంలో ఉంటాయమ్మా?
మన మన
మన ఆధీనంలో ఉంటాయా? మన ఆధీనంలో ఉంటాయా? ఎవరి ఆధీనంలో ఉంటాయి?
గవర్నమెంట్
గవర్నమెంట్ ఆధీనంలో ఉంటాయి. ఎందుకు ఉండాలి అట్లా? మనకేమో హిందువులకేమో దేవాదాయ శాఖ అని పేరు ఉంటది. మనం వేసే డబ్బులన్నీ ఇప్పుడు మనం తిరుపతికి వెళ్తామమ్మా, తిరుపతి హుండీలో మీకు ముక్కు ఉంటుంది, నేను నాకు ఈ కోరిక తీరితే భగవంతుడా నీకు పదివేల ఐదు వేల లేదా కొంత నిలువు దోపిడని ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం వేస్తాం హుండీలో, వేస్తామా లేదా? ఆ వేసిన డబ్బులు కానీ ఆ వేసిన బంగారం కానీ ఎవరికి వెళ్తుందమ్మా?
గవర్నమెంట్
పోనీ ఆ గవర్నమెంట్కి వెళ్ళినప్పుడు పోనీ గుడిని ఏమైనా డెవలప్ చేస్తున్నారా? అక్కడికి వెళ్ళిన భక్తులకి ఏమైనా సౌకర్యాలు సమకూర్చుతున్నారా? లేదు. అక్కడ వేసిన డబ్బులు ఏమైపోతున్నాయి అంటే అక్కడ పనిచేసేది ఎవరు తెలుసా తల్లి? ఎవరు పనిచేస్తున్నారు తెలుసా అక్కడ?
క్రిస్టియన్స్.
మన
మన కొండ పైన, తిరుమల కొండ పైన ఎంతో పవిత్రంగా కొలిసే మనము కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుస్తాం వెంకటేశ్వర స్వామిని. అక్కడ పనిచేసేది ఎవరు తెలుసా? అన్య మతస్థులు, అంటే వేరే మతం వాళ్ళు పనిచేస్తున్నారు. మనం ఎంతో మొక్కుబడితో ఎంతో నిష్ఠతో తిరుపతి కొండకు నడుచుకుంటా వెళ్ళి అక్కడ వేసిన డబ్బులు ఏం చేస్తున్నారు వాళ్ళు? గవర్నమెంట్ వాళ్ళు తీసి అక్కడ పనిచేసే వేరే మతం వాళ్ళకి ఇస్తున్నారు. అక్కడ క్రిస్టియన్స్ చెప్పులు వేసుకొని కొండ మీదకి వెళ్ళి దేవస్థానంలోనే చెప్పులు వేసుకొని ఉంటున్నారు. అట్లాంటి వాళ్ళకు మన కానుకలు మన ముడుపులు ఏం చేస్తున్నారు? అక్కడ జీతాలుగా ఇస్తున్నారు. ఓకే, మీరు ఎక్కడైనా చర్చిలో లోపల పనిచేసే మన హిందువుల్ని చూసారా? ఇప్పుడు కల్వరి సతీష్ టెంపుల్ కానీ బెల్లంపల్లి పాస్టర్ కానీ ఉంటదమ్మా, చూడండి. అక్కడ లోపల మన వాళ్ళు ఎవరైనా పని చేస్తారా?
లేదు.
వాళ్ళ హిందూ వాళ్ళ క్రిస్టియన్స్ మాత్రమే బుక్ స్టాల్స్ కానీ ఏవైనా పెట్టుకొని అమ్ముకుంటారు.
అమ్ముకుంటాం.
మన వాళ్ళకు పని చేసడానికి అర్హత లేదు అక్కడ, వాళ్ళు ఇయ్యరు ఛాన్స్. అట్లాగే మసీదులలో కూడా చూడండి, లోపలికి ఎవ్వరు ముస్లిమ్స్ తప్ప వేరే వాళ్ళు వెళ్ళరు, అక్కడ వేరే వాళ్ళకి స్థానం ఉండదు. కేవలం మన హిందువుల గుళ్ళల్లో మాత్రమే వేరే వాళ్ళకి స్థానం ఉంటది. ఎందుకు? మనం ఏం చేస్తాం? అందరం సమానమే అని చెప్తాం. కానీ మనం మాత్రమే అనుకుంటాం అట్లా, వేరే వాళ్ళు అనుకుంటారు అందరూ సమానమని. కాబట్టి ఎక్కడికో వెళ్ళి మీరు వేసే డబ్బులు వేరే వాళ్ళ పాలయ్యే బదులు మీ ఊర్లోనే మీ గుడిలోనే మీ పూజారికి ఇస్తే ఆయన బాగుంటాడు, మీరు బాగుంటారు కదా. ఇప్పుడు మీ ఊర్లో చెరువులో నీళ్లు ఉంటాయమ్మా, నీళ్లు నిండినప్పుడు మీ పొలాలకే వస్తాయా లేకపోతే వేరే వేరే ఎక్కడో ఉన్న పొలాలకు పోతాయా?
మా ఊరు శివారంలోకి వస్తాయి.
మీ ఊరు పొలాలకు పోతాయి. ఆ పొలాల నీళ్లు వస్తేనే కదా మీ పొలాలు బాగుండేవి.
బాగుంది.
పొలాలు బాగుంటే మీరు బాగుంటారు. అంటే నేనేం చెప్తున్నా అంటే మీ ఊర్లో నీళ్లు మీకు ఉపయోగపడతాయి. కాబట్టి మన ఊర్లో గుడిలో ఉన్న పంతులు మంచిగా చేస్తే మనకు కూడా ఆయన దీవిస్తే మనకు కూడా అంతా బాగుంటది. ఎక్కడికో వెళ్ళి వేసి అన్య మతస్థుల పాలు మన డబ్బులు చేసే బదులు ఎంతో మొక్కుకుంటాం మనం, ఎంతో నిష్ఠతో వెళ్తాం. వెళ్తామా వెళ్ళామా? కొండపైకి వెళ్ళాలంటే మనం చెప్పులు తీసి నడుచుకుంటాను లేదా ఏదో విధంగా వెళ్తా ఉంటాం. వాళ్ళు అక్కడ గుడిలోనే అమ్మా మీరు చూడండి, పాదరక్షలు వేసుకొని చెప్పులు వేసుకొని మరి అక్కడ ఉంటారు.
సెక్యూరిటీ గార్డులు కూడా.
బొమ్మలు ఉంటే ఇట్లా తంతా ఉంటారు, చెప్పు కాళ్ళతో తంతా ఉంటారు.
మనం ఎక్కడన్నా కింద ఏదైనా డబ్బులు పడితేనే మనం ఇట్లా మొక్కే తీసుకుంటాం, ఎందుకు? లక్ష్మీ స్వరూపం కాబట్టి. అట్లాంటిది ఒకసారి ఆలోచించండి. మీరు వేసే డబ్బులు ఎప్పుడు హుండీలో వేస్తే అది దేవాదాయ శాఖకి వెళ్తుంది. వాళ్ళు ఏం డెవలప్ చేస్తలేరు, వేరే వాళ్ళకి ఇస్తున్నారు తప్ప మన గుళ్ళని డెవలప్ చేస్తలేరు. మళ్ళీ మనం అన్నదానం పెట్టాలన్నా మనం తలా కొంచెం వేసుకొని పెడతాం కదా. ఏదైనా ఊరు దేవుడిది నిర్వహణ చేయాలంటే, ఊరేగింపు చేయాలన్నా మళ్ళీ డబ్బులు మనం తలా కొంచెం వేసుకునే చేస్తాం. అలాంటప్పుడు మనం హుండీలో డబ్బులు ఎందుకు వేయాలి? హారతి పల్లెంలో వేయండి. పంతులు పంతులన్నా బ్రతుకుతాడు, పంతులు బ్రతికితే మనం కూడా బాగుంటామమ్మ. సరేనా? ఇంకొకసారి ఎవ్వరు హుండీలో డబ్బులు వేయకండి, అది అన్ని మతస్థులకు వెళ్తుంది, వేరే మతాల వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి మీరు ఏదైనా మొక్కుబడి ఉంటే మీ ఊర్లోనే మీ గుడిలోనే వేసుకోండి, అది కూడా మీ పంతుల చేతులకు ఇవ్వండి. సరేనమ్మా? ఎవరు హుండీలో డబ్బులు వేయకండి.
సరే.
సరేనా? సరే అమ్మా, ధన్యవాదాలు.
మరి జై శ్రీ
జై శ్రీరామ్. ఇది ఎక్కడమ్మా?
ఏ కాలనీది?
కాలనీ.
S C colony.
S college.
హ్మ్. సరే అమ్మా. ఆ!
సరే.
ధన్యవాదాలు.